హాయ్ అండి, welcome to Amma tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక ఓల్డ్ శారీ తర్వాత ఒక బేషన్, వెడల్పాటి బేషన్ తీసుకున్నాను. తర్వాత దీనికి కావాల్సిన మెటీరియల్స్ ఓల్డ్ శారీ కానీ బరువుగా ఉండే శారీ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించే అనేది మెటీరియల్స్ అనేది తీసుకోవాలండి. కత్తెర, తర్వాత మార్కరు, థ్రెడ్, మా తర్వాత స్కెచ్ అనేది తీసుకోవాలి. ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అదేవిధంగా కాటన్ క్లాత్ కూడా ఉంటాయి కదండి. కాటన్ క్లాత్ అంటే మనం కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్ కానీ నైటీ క్లాత్లు కానీ ఉంటాయి కదా. అలాగా ఒక క్లాత్ అనేది తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ లేయర్స్ లాగా మనం కట్ చేసుకోవాలి. టేప్తో అనేది మెజర్ చేసుకోవాలి. ఒక ఐదు ఇంచీలు అనేది మెజర్ చేసుకునేసి ఒక ఎయిట్ పీసెస్ అనేది నేను కట్ చేసుకున్నాను. Cotton cloth eight pieces cut చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టేసుకునేసి మనము ఓల్డ్ శారీ అనేది తీసుకోవాలండి. డిజైనర్ doormat అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కుట్టే పని కూడా లేదండి. రెండే రెండు నిమిషంలో డిజైనర్ doormat అనేది ఇలాగా ఓల్డ్ శారీస్తో మనం చేసుకోవచ్చు. నేను శారీని వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి టేప్తో అనేది మెజర్ చేస్తున్నాను చూడండి. ఇలాగా టేప్తో మనము ఐదు ఇంచీలు ఐదు ఇంచీలు అనేది మార్కర్తో మనము మార్క్ చేసుకునేసి తర్వాత కత్తెరతో మనము కట్ చేసుకోవాలండి. మనము టాకాల్లాగా కట్ చేసుకునేసి మనము ఓల్డ్ శారీస్ కానీ ఆ విధంగా పల్చగా ఉండే శారీస్ కానీ కాటన్ క్లాత్ చీరలు కానీ తీసుకుంటాం కదండి. వాటిని మనము ఈ విధంగా టేప్తో అనేది మనము కొలత పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండే రెండు నిమిషంలో డిజైనర్ doormat అనేది చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్ ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి. అలాగా ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోను హైప్ చేయండి, మన అమ్మ Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ నేను టేప్తో అనేది ఐదు ఇంచీలు అనేది మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా మనము శారీ మొత్తాన్ని కూడా ఫైవ్ ఇంచెస్ అనేది మార్కర్తో మనము మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. మనం సూది దారం తీసుకునేసి కుట్టే పని కూడా లేదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్టీల్ బేషన్, వెడల్పాటి బేషన్ ఉంటే చాలు. ఆ బేషన్కి మనము కాటన్ క్లాత్ అనేది ఎయిట్ పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఫైవ్ ఇంచెస్ అనేది మనము వెడల్పు అనేది పెట్టుకునేసి పొడవు అనేది మన ఇష్టం అండి. మనకు ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే మనకు బేషన్ ఉండే వెడల్పుని బట్టి మనము బేషన్కు మనము ఈ ఎయిట్ పీసెస్ను ఫ్లవర్ లాగా మనము దానికి మనము ట్యాగ్ లాగా చేసుకోవాలండి, కట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా బేషన్ను మనము బ్యాక్ సైడ్ కూడా తిప్పేసి దానికి చుట్టూ కూడా రౌండ్గా ఒక క్లాత్ను మనము కట్టేసి ఒక టూ టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకోవాలండి. ఈ విధంగా మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బేషన్కు చుట్టూ అనేది మనము రౌండ్ అప్గా చేసేసుకునేసి ఒక రెండు సార్లు అనేది ముడి వేసుకునేసి కొద్దిగా లూజుగా కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఎయిట్ పీసెస్ను దానికే మనము కట్టేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. రివర్స్ చేసుకునేసి బేషన్ను మనము కట్టచ్చు, లేదంటే మనము ఇక్కడ నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బేషన్ను పైకి అనేది పెట్టుకునేసి మనము చుట్టూ కూడా మన మధ్యలో ఈ విధంగా రౌండ్గా మనం రౌండప్ చేసేసుకునేసి క్లాత్ను కట్టేసుకునేసి ఒక రెండు సార్లు ముడివేసి ఎక్స్ట్రా ఉండే క్లాత్ను కత్తెరతో కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న కాటన్ క్లాత్ కానీ లేదా నైటీ క్లాత్లు ఉంటాయి కదండి, వేస్ట్ క్లాత్లు, బ్లౌజ్ పీసెస్ కానీ ఎయిట్ పీసెస్గా కట్ చేసుకుంటాం కదా, ఆ పీసెస్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా బేషన్కు మధ్యలో మనము రౌండ్గా కట్టేసాం చూడండి. దానికి ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కింది నుండి పైకి అనేది క్లాత్ అనేది తీసుకునేసి ఒక ముడి వేస్తే చాలండి, అది టైట్గా అయిపోతుంది. తర్వాత దానికి స్ట్రైట్గా, తర్వాత క్రాస్గా టూ లైన్స్, తర్వాత మిడిల్లో అలాగా మనం మొత్తము ఎయిట్ పీసెస్ను కట్టేసుకోవాలండి. ఇలాగా ఎయిట్ పీసెస్ను కట్టేసిన తర్వాత మనం సూది దారం తీసుకునేసి కుట్టే పని లేదండి, చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ నేను శారీ పీసెస్ను మనం సూది దారం తీసుకునేసి జాయింట్ చేయకుండా మనం ఏ విధంగా జాయింట్ చేసేది నేను టూ మెథడ్స్లో మీకు చూపించాను. ఇక్కడ కూడా అదే విధంగా శారీ పీసెస్ను మనము కట్ చేసుకునే పీసెస్ను మనం సూది దారం తీసుకునేసి జాయింట్ చేయకుండా వాటికి మనం జాయింట్ చేసే పీస్కు తర్వాత మనము కట్ చేసిన పీస్కు రెండింటికి హోల్స్ అనేది పెట్టుకునేసి జాయింట్ చేసే పీసును కింద నుండి పైకి తీసుకునేసి ఆ హోల్లో నుండి ముడి అనేది మనం గట్టిగా లాగినామంటే ముడిలాగా పడిపోతుంది. ఆ విధంగా చేసుకునేసినామంటే సరిపోతుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కాటన్ క్లాత్ అనేది మనము బేషన్కు చుట్టూ మనము కట్టినాం చూడండి. ఆ చుట్టూ కట్టిన క్లాత్కే మనము అంటే మిడిల్గా, అంటే ఎక్కువ టైట్గా లేకుండా మిడిల్గా కట్టాం కదండి, దాని మధ్యలో ఉండే మనము కింద నుండి పైకి తీసుకునేసి క్లాత్కు ఒక్కొక్క ముడి అనేది వేసేసుకునేసి మొత్తం ఎయిట్ పీసెస్ను కట్టేసేయాలండి. ఈ విధంగా కట్టేసిన తర్వాత మధ్యలో మనము శారీ క్లాత్ను ఒక రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసుకునేసి, అంటే ఆ ఎయిట్ పీసెస్కు మనము ముడి అనేది వేసేసుకునేసి రౌండ్గా చుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు.
రెండే రెండు నిమిషంలో ఈ విధంగా మనము డిజైనర్ doormats అనేది టూ కలర్స్ కానీ లేదా త్రీ కలర్స్ కానీ మనము శారీలో వచ్చేది తీసుకోవచ్చు. ఇక్కడ శారీ అనేది గ్రీన్ కలరు తర్వాత మెరూన్ కలరు ఉంది కనుక మెరూన్ కలరు నేను ఈ విధంగా మొదట అనేది ఈ విధంగా రౌండప్ చేశాను. ఏ ఏ విధంగా రౌండ్ రౌండప్ చేయాలంటే మనం ఎయిట్ పీసెస్ను కట్టుకున్నాం కదండి, ఒక పీస్ను వదిలేసి అంటే పై భాగంలోకి ఈ క్లాత్ అనేది చుట్టే క్లాత్ పైకి రావాలి. తర్వాత రెండో పీసులోకి కింది వైపుకి తీసుకోవాలండి. ఈ విధంగా మనము అల్లినట్టుగా అంటే మంచము అల్లే విధంగా ఈ విధంగా అల్లుకోవాలండి. ఈ విధంగా చుట్టేసిన తర్వాత మనం క్లాత్ అనేది సూది దారం తీసుకునేసి జాయింట్ చేయకుండా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. జాయింట్ చేసే పీసును మనము మధ్యలోకి హోల్ అనేది అంటే కత్తెరతో కట్ చేసుకునేసి జాయింట్ చేసే పీసు తర్వాత ఆల్రెడీ ఉండే పీసుకు హోల్ అనేది పెట్టుకునేసి జాయింట్ చేసే పీసును ఈ హోల్లోకి అంటే ఈ హోల్లో నుండి కింద నుండి పైకి లాగి మనము శారీ టూ పీసెస్ను రెండు చేతులతో లాగినామంటే అక్కడ ముడిలాగా పడుతుంది. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒకటి పైకి తర్వాత కిందికి ఈ విధంగా ఎయిట్ పీసెస్కు మనం కుట్టుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మొదట నేను మెరూన్ కలర్ అనేది తీసుకున్నాను, తర్వాత గ్రీన్ కలర్ అనేది శారీ కదండి, ఆ గ్రీన్ కలర్ ఉండేది చుట్టూ కుట్టాను. ఈ విధంగా కుట్టిన తర్వాత చివరిలో మళ్ళా మెరూన్ కలరే తీసుకునేసి ఈ విధంగా నేను మ్యాట్ అంతా కుట్టేశాను. మ్యాట్ కుట్టేసిన తర్వాత మొదట మనము బేషన్కు చుట్టూ రౌండప్గా కుట్టిన రౌండప్గా మనము కుట్టిన దాంట్లో దాంట్లోకి ముడిలాగా వేసాం కదండి. ఆ ముడిలోకి మనము ఈ కాటన్ క్లాత్ని వేసాం కదా, ఆ ముడిలను మనం తీసేసేయాలండి. ఈ విధంగా ఎయిట్ పీసెస్గా ఎయిట్ లేయర్స్గా వస్తాయి కదండి. ఆ లేయర్స్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా టూ టూ లేయర్స్ను మనము ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ నాటేసేసి ఎక్స్ట్రాగా క్లాత్ మిగిలిపోతే ఈ డోర్ మ్యాట్లోకి అంటే మనము అల్లిన మ్యాట్లోకి లోపలికి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదంటే కత్తెరతో అయినా కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను ఆ క్లాత్ను కూడా వేస్ట్గా కట్ చేయకుండా ఈ విధంగా లోపలికి అనేది పెట్టేశాను. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియోను హైప్ చేయండి. Thank you very much.